హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారత బ్యాడ్మింటన్లో అత్యంత ఫైటింగ్ స్పిరిట్ కలిగిన ఆటగాళ్లలో ఒకరైన Parupalli Kashyap గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా స్పోర్ట్స్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. బ్యాక్గ్రౌండ్: Parupalli Kashyap పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ ఎనిమిదిన హైదరాబాదులో జన్మించాడు. చిన్నప్పటినుంచే క్రీడలపై ప్రేమ, కష్టపడే గుణం అతనిలో ఉండేవి. బ్యాడ్మింటన్ను అతను సీరియస్గా తీసుకోవడానికి పెద్ద కారణం తన కుటుంబం నుంచి వచ్చిన ప్రోత్సాహం. ప్రైమ్ టీన్ ఇయర్స్లో కాశ్యప్ ఒక పెద్ద హెల్త్ ఛాలెంజ్ని ఎదుర్కొన్నాడు, ఆస్తమా. కానీ ఇది అతని ప్రయాణాన్ని ఆపలేదు. మందులు, నిరంతర ట్రైనింగ్, డిసిప్లిన్తో అతను తన శ్వాస సంబంధిత సమస్యలను అధిగమించాడు. ఇదే అతని ఫైటింగ్ స్పిరిట్ని నిరూపించింది. ప్రొఫెషనల్ రైజ్: కాశ్యప్ తన ప్రొఫెషనల్ కెరీర్ని హైదరాబాద్లోని గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో బిల్డ్ చేసుకున్నాడు. అక్కడే అతని aggressive game play, fast footwork, tactical skills shape అయ్యాయి. రెండు వేల ఐదు నుండి రెండు వేల పది మధ్య అతను భారత్లో టాప్ ఎమర్జింగ్ ప్లేయర్స్లో ఒకరిగా ఎదిగాడు. బహుళ international challenge and grand prix టోర్నమెంట్లలో పోడియం ఫినిషెస్ సాధిస్తూ తన కన్సిస్టెన్సీని చూపించాడు. మేజర్ అచీవ్మెంట్స్: రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్. కాశ్యప్ భారత పురుషుల బ్యాడ్మింటన్లో చరిత్ర సృష్టించాడు. అతను క్వార్టర్ ఫైనల్స్ చేరి ఒలింపిక్స్లో పురుషుల సింగిల్స్లో ఇంత దూరం వెళ్లిన మొదటి భారతీయుడయ్యాడు. ఇది అతని కెరీర్కి మేజర్ టర్నింగ్ పాయింట్. రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్, గ్లాస్గోలో అతని కెరీర్లో అత్యంత గుర్తుండిపోయే విజయం. Men's singles gold medal. Final మ్యాచ్లో అతను అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చి సీడబ్ల్యూజీ గోల్డ్ గెలిచాడు. ఈ ఘనతతో కాశ్యప్ భారత బ్యాడ్మింటన్లో ఒక హౌస్హోల్డ్ నేమ్ అయ్యాడు. ప్రపంచ ర్యాంకింగ్స్లో కూడా అతను ఎన్నో సంవత్సరాలు టాప్ ట్వంటీలో నిలిచాడు. Playing style and strengths: Kashyap తన ఫిట్నెస్ మరియు never give up attitude, attacking style వల్ల ప్రసిద్ధుడు. అతని షార్ప్ నెట్ ప్లే, లాంగ్ ర్యాలీస్లో పేషెన్స్, మెంటల్ స్ట్రెంగ్త్ ఇవన్నీ అతన్ని డేంజరస్ అపోనెంట్గా నిలబెట్టాయి. కష్టమైన హెల్త్ ఇష్యూస్ ఎదురైనా తన గ్రిట్తో ఇండియాకి ఎన్నో గర్వకారణాలు ఇచ్చాడు. Later career and contribution: గాయాలు, ఫిట్నెస్ ఛాలెంజెస్ ఉన్నప్పటికీ కాశ్యప్ భారత బ్యాడ్మింటన్ను గైడ్ చేస్తూ కొనసాగాడు. తన అనుభవాన్ని యువ షట్లర్లకు పంచుతూ ఇండియన్ బ్యాడ్మింటన్ ఎకోసిస్టమ్కు సహాయం చేస్తున్నాడు. అతను బ్యాడ్మింటన్ స్టార్ సైనా నెహ్వాల్ని వివాహం చేసుకోవడం కూడా స్పోర్ట్స్ ఫ్యాన్స్కి ఒక ముఖ్యమైన హైలైట్. కంక్లూషన్: Parupalli Kashyap కథ మనకు చెప్పేదేంటంటే, ఆరోగ్య సమస్యలు, కష్టాలు, ఒత్తిళ్లు ఏదైనా వచ్చినా మీ డెడికేషన్, డిసిప్లిన్ వదల్లేదు అంటే మీరు హిస్టరీ క్రియేట్ చేయగలరు. ఒలింపిక్స్లో రికార్డు, సీడబ్ల్యూజీ గోల్డ్ ఇవన్నీ కాశ్యప్ పట్టుదల, కష్టానికి నిదర్శనం. Thanks for watching. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని భారత ఆటగాళ్ల ఇన్స్పైరింగ్ బయోగ్రఫీల కోసం మా వీడియోస్ చూడండి.